అంటే నా లైఫ్ స్టైల్, నా జీవితం గురించి చెప్పుకుంటున్నాను. మిమ్మల్ని ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, ఇబ్బంది పెట్టట్లేదు. ఒకళ్ళు ఇబ్బంది పెట్టినట్టు మీకు అనిపిస్తే మాత్రం స్కిప్ కొట్టేయండి. ఎందుకంటే నా గురించి తెలిసింది మాత్రం మీకు చెబుతున్నాను, దాంట్లో తప్పేముంటుంది, అంతేనే కదా. ఇప్పుడు ఒక మ్యాటర్ ఒక ఆయన గురించి తెలుసుకోవాలంటే ఆయన హిస్టరీ మొత్తం తెలియాలి కదా, ఆయన జీవితం తెలియాలి కదా. అదే రీతిన నాదేదో ఒక గోరంతా జరిగేదని చెప్పాను అనమాట. హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అలానే ఇంకా ఈస్టర్ శుభాకాంక్షలు అన్నమాట. మొన్న గుడ్ ఫ్రైడే రోజు కూడా వెళ్ళాము. నైట్ 6 గంటలకు ఆరాధనకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 10 అయింది. అయినప్పటికీ ఆ రోజు లాగేద్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు అన్నమాట. ఈరోజు ఈస్టర్ కాబట్టి ఇంకా సెలబ్రేషన్ చాలా బాగా జరిగిద్ది అన్నమాట. ఒక పండగలాగా ఉండిద్ది. దేవుడు మన కోసం మరణించి మళ్ళీ తిరిగి లేచిన రోజు అన్నమాట, మూడో రోజు. ప్రార్థనకి వెళ్ళాలి. మా నాన్న వాళ్ళు ఇప్పుడే ఉదయాన్నే 4 గంటల సర్వీస్ ఉంటే సన్ రైజ్ సర్వీస్ అని వెళ్ళి ఇప్పుడే వచ్చారు. మేము ఇంకా మా మామయ్య ఉన్నారు కదా, వాళ్ళని వదిలిపెట్టి వెళ్తాను అంటే రాజు వాళ్ళ నాన్నలు నిన్న కాక మొన్న వచ్చారు మా నాన్న కూతురుని చూసుకోవడానికి. ఇంకా చూసి జాగ్రత్త అని చెప్పేసి కూతురుతో ఇంకా బయలుదేరుతున్నాము. పోయి వదిలిపెట్టి వాళ్ళని త్వరగా టిఫిన్ తీసుకొని వచ్చేద్దాం.
అట్నే ఉంది.
వెళ్తున్నాం ఓకేనండి. మా మాయను వదిలిపెట్టేసి ఇంటికి వచ్చేసి త్వరగా రెడీ అయిపోయి రాజ్ కుమార్ నేను అలానే సుహాసిని అయితే ప్రార్థన అయితే వచ్చేసాం అన్నమాట.
చచ్చిపోయినటువంటి ఆ యవ్వనస్తుని శవాన్ని మోసుకుంటూ ఆ గ్రామంలో నుంచి మనిషిని జీవాధిపతి అయిన జీవము కలిగిన దేవుడైన యేసుక్రీస్తే మా గ్రామంలోకి అంటున్నారు.
ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 10 అవుతుంది. ప్రేయర్ మొదలైంది. త్వరగా ప్రార్థన చేసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. భోజనం ఏర్పాట్లు అలాంటివి ఏం చేయలేదు, ఫాస్టింగ్ ఉన్నమాట.
తనకు ఎదురుగా ఒక శవము వస్తూ అడుగుతున్నా, జీవాధిపతి యేసుక్రీస్తును శవము దాటగలదా?
ఓకేనండి, ఇంకా ఈస్టర్ సెలబ్రేషన్ అయితే మా ఇంట్లో చాలా బాగా జరిగింది. ఇంకా చర్చికి వెళ్ళటం, తర్వాత ఇంటికి రావడం, వచ్చిన కాంచి ఇంకా నాన్ వెజ్ తెచ్చుకోవడం, అది కూడా మా నాన్న తీసుకురావడం, నాకు మా తమ్ముడికి, అలానే మా దగ్గరకు వచ్చిన మనుషులకి, ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది, ఒకరు చికెన్ అని, ఒకరు ఫిష్ అని, ఒకరు మటన్ అని ఇలా తెచ్చుకొని ఇంకా అందరం కలిసి చేసుకున్నారు అనుకుంటున్నారా? అందరం కలిసి చేసుకోలేదు. అందరం కలిసి చేసుకుంటే ఒక్కరి అయిద్ది. అలా కాదని చెప్పేసి ఎవరు వాళ్ళు ఎవరి ఇష్టం వాళ్ళు తెచ్చుకొని 4 కూరలు చేసుకున్నారన్నమాట. ఈ ఇంటి మొత్తం చేసుకుంటే ఒక్క కూర అయిద్ది. అదే 4 ఇళ్ళలో చేసుకున్నారు అనుకో, నాలుగు కూరలు, 4 రకాలు, 4 రుచులు ఉంటాయన్నమాట. ఇలాగ రోజునే డైలీ అయితే సండే కాకపోయినా మామూలుగా సోమవారం నుంచి శనివారం దాకా మా అమ్మగారి దగ్గర, తర్వాత మా చిన్నమ్మ దగ్గర, మా తమ్ముడి దగ్గర, లేకపోతే మా దగ్గర పనిచేసే వాళ్ళు మా బాబాయ్, మా తమ్ముడు, మా మామ వాళ్ళ దగ్గర కావాల్సిన కర్రీస్ తెచ్చుకొని తింటాం అన్నమాట. మాకైతే ఒక వైట్ రైస్కి 4 కూరలు అంటే మనం ఎప్పుడైనా హోటల్కి కానీ ఎప్పుడైనా మనం వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు 4 రకాల కూరలు వేసుకుని తింటే అబ్బా అనుకుంటాం. అలాగా ప్రతి వారం ఇక్కడ అనుభవిస్తున్నాం అన్నమాట. అంత బాగుంది. మామూలు డేసే అలాగుంటే మాకు ఇంకా ఈస్టర్కి ఇంకెంత సెలబ్రేషన్ ఉంటుంది. మొన్న మీకు వ్లాగ్ చూపించలేదు. ఆ ఈస్టర్ ముందు గుడ్ ఫ్రైడే ఉంటుంది కదా, అదేందనండి గుడ్ ఫ్రైడే అసలుకి మరణించిన రోజునే యేసుక్రీస్తు యేసు ప్రభు చనిపోయిన రోజుని గుడ్ ఫ్రైడే ఎందుకన్నారో తెలుసా? గుడ్ ఫ్రైడే అంటే ఆయన చావుకే మనకి మన పాపాలని ఇంకా అడిగి వేసి మన కొత్త జీవితాన్ని ఇచ్చి మనం ఒకవేళ మరణించినా మళ్ళీ తిరిగి పరలోక రాజ్యానికి చేరతాం అన్న విశ్వాసంతో, క్రైస్తవుల విశ్వాసంతో అలాగా గుడ్ ఫ్రైడే అని చెప్పేసి ఆయన చనిపోవడం కూడా మంచి రోజు అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం అని చెప్పేసి చెప్తారన్నమాట. అలానే నేను శుభ శుక్రవారం రోజు మనకి పని కావాలి, ఒక ప్రక్క ప్రార్థన కావాలి, దేవుడు కావాలి కాబట్టి ఉదయం లేచి ఇంకా శుక్రవారం రోజు పనులు మొత్తం చేసుకొని సాయంత్రం 5 గంటలు దిగి ఇంకా 6 గంటలకల్లా ఇంకా ప్రేయర్కి నంబరు నేను కలర్ టెంపుల్కి వెళ్తూ ఉంటాను ఎక్కువ శాతం. ఎందుకంటే నేను చిరు ప్రాయంలోనే ఇంత చక్కగా మాట్లాడడానికి ఒక అంటే ఇంతకుముందు చిన్నపిల్లప్పుడు సినిమాలు కానీ సినిమా ఆటల పాటలు కానీ ఎక్కువ ఏమంటారు చిల్లర పనులు, చిల్లర కథ, అంటే ఒక చిన్నతనంలో ఉన్నా కదా, అంటే ఏమంటారు అంటే ఒక చెడ్డ అలవాట్లలాగా ఏమైనా కానీ ఉండేవి. అలాంటివన్నీ ఇంకా నేను కలర్ టెంపుల్ అంటే ఎలాగెళ్ళాలంటే నేను పనికి వెళ్ళాను ముందు హైదరాబాదు. మా ఫ్యామిలీ కొంచెం బాగలేని పరిస్థితిలో ఇంకా పెద్ద కొడుకుగా మా డాడీ కుడి చేతిలో ఉండాలని చెప్పేసి ఇంకా మా ఊర్లో పనులు అయిపోతే నేను 15 ఏటే అంటే 15 సంవత్సరాలప్పుడే ఇంకా పనులకు వెళ్ళి ఒక 10,000 ఒక 15,000 ఇప్పుడు నా మనుషులకి నేను ఎలాగా 30,000 50,000 ఇచ్చి తెచ్చుకుంటున్నాను. అలానే అలాంటి రోజుల్లో చిన్న వయసులో నేను మేస్త్రి దగ్గర 15,000 20,000 అడ్వాన్స్ తీసుకొని హైదరాబాద్ వెళ్ళాను అనమాట. అప్పుడు 15 సంవత్సరాల వయసులో వెళ్ళి తర్వాత ఇంకా పనులు చేసుకొని స్టడీ చదువుకుంటాను ఉన్నాను ఆ రోజు అప్పుడు కూడా. తర్వాత ఇంకా నేను వెళ్ళిన మేస్త్రి చాలా మంచోడు, చాలా ఆత్మీయుడు, మాటలు కానీ ఏదైనా కానీ చాలా మంచి ప్రవర్తన. ఇస్తాక మేస్త్రి అని చెప్పేసి ఉన్నారండి. ఇంకా అలాగా ఆ మేస్త్రి గారు అయితే ఇంకా ఆదివారం ఆదివారం ప్రేయర్కి వెళ్తూ ఉంటారు. ఇంకా ప్రేయర్కి వెళ్తా మమ్మల్ని ఇంకా మందిరానికి తీసుకెళ్ళారు. ఓ రోజు ఇన్వైట్ చేశారు, నానే రావచ్చు కదా నువ్వు కూడా, ఆదివారం రోజు ఖాళీ కదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళారు. నాకు ఇప్పుడు దేవుడు ఎవరా ఇవన్నీ నాకు అంతగా తెలియదు. ఇంకా పిల్లలతో జలసా చేసేవాడిని చిన్నపిల్లప్పుడు, తెలియదు కదా. అలాంటి నేను ఆయన చెప్పగానే ఆయన మర్యాద కొద్దీ పోయా. అంటే నేను మందిరానికి వెళ్ళాలని వెళ్ళలేదు, దేవుని వాక్యం వినాలని కూడా వెళ్ళలేదు. ఆయన మర్యాద కొద్ది పెద్ద మేస్త్రి కాబట్టి వెళ్దాంలే అన్నట్టుగా వెళ్ళాను. కలర్ టెంపుల్ తీసుకెళ్తే నాతో మాట్లాడాడు దేవుడు. ఇంకా ఇలాగ ఉండాలి, ఎలా చేయాలి, ఇలా ప్రవర్తన ఉండాలి, ప్రతి ఒక్కరితో ఇలాగ ఆత్మీయంగా మాట్లాడాలి, దేవుని ప్రేమ తెలుసుకోవాలి, ఒక చెంప కొడితే రెండో చెంప చూపించాలి, మంచి ప్రవర్తన, శత్రువునైనా ప్రేమించాలి, ఇలాంటివన్నీ ఒక బైబిల్లోనే ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా దేవుని వాక్యం బట్టి నా ప్రవర్తన కానీ, ఇంకా ఓహో సినిమా పాటలు వినకూడదా, సినిమాలు చూడకూడదా, సీరియస్ ఇవన్నీ లోక తలంపులే కదా, ఇవన్నీ పనికొచ్చేవి కాదు అని చెప్పేసి ఆయన మాటలతో అలాగ దేవుని మాటలు ఇవన్నీ మారిపోయి తర్వాత ఇంకా అలాగా ఇంకా ఆయన ఒకరోజు మిస్ అవుతాడు. కానీ నేను ప్రతి వారం మందిరానికి వెళ్ళేవాడిని, నైట్ సర్వీస్ ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళేవాడిని. ఆల్ నైట్ ప్రేయర్ చూసుకొని మళ్ళీ పనిలో జాయిన్ అయ్యి మళ్ళీ పని చేసేవాడిని. అంతగా దేవుడు నేను ఇష్టపడ్డానో లేకపోతే ఆయనే నన్ను ఇష్టపడి నన్ను లాక్కున్నాడో తెలియదు, కానీ ఇంకా అలా మారిపోయాను అనమాట. అలా మారిపోయి తర్వాత 2 నెలల తర్వాత ఇంటికి వచ్చి మా ఫ్యామిలీని కూడా మలుచుకొని, అలా కాదు ఇలాగ ఉండాలి, ఇలా సంపాదించుకోవాలి, మనం ఇలా మాట్లాడాలి, ఇలా దేవుని నమ్ముకోవాలి, ఆయన అయితే ఏదైనా చేయగలుగుతాడని చెప్పేసి మా ఫ్యామిలీని ఒక లీడ్గా మన మనిషికి మనకి ఎన్నుపోస ఎలాగా నేను అలానే నా కుటుంబానికి ఒక స్థిరంగా స్తంభాలు నిలబడి మలిచి అనమాట. మలిచి మలిచి ఇలాగా నాన్న అలాగ ఉండాలి అని చిన్నతనంలోనే ఇంత జ్ఞానాన్ని దేవుడిచ్చారంటే నేను ఇప్పటికీ ఆశ్చర్యపోతూ ఉంటాను. ఎంతలేండి, ఆయన దృష్టిలో మనం ఆశ్చర్యమైన ఆయన దృష్టిలో చాలా సింపుల్ కదా. అలాగా మారిపోయానమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా ఆత్మీయతను పాడు చేసుకోకుండా ఇలా ఉంటున్నానంటే, అలా చేస్తున్నానంటే అదే ఆ మూమెంట్లోనే నేను ఇలాగా ఏమంటారు లోక ఆశల్లో పడిపోయి పోయిన సావాసకాలతో 10 మంది ఉంటే వాళ్ళు 10 మంది సినిమాలకు వెళ్ళేవాళ్ళే, మందులు తాగేవాళ్ళు, డ్రింకింగ్ స్మోకింగ్ అన్నీ ఉంటాయి, నువ్వు కూడా ఎంజాయ్ చేయరా అని నన్ను ప్రోత్సహించిన వాళ్ళే. కానీ ఆయన తెలుసుకోబట్టి, ఆయన వాక్యం వినబట్టి నేను మార్పు చెందాను. నేనుగా తప్పుగా ఉద్దేశించి కానీ మత ప్రచారంగా కానీ అటే అంటలేదండి. నేను క్రైస్తవ విశ్వాసులుగా చూస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి, అంటే నా లైఫ్ స్టైల్, నా జీవితం గురించి చెప్పుకుంటున్నాను. మిమ్మల్ని ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, ఇబ్బంది పెట్టట్లేదు. ఒకళ్ళు ఇబ్బంది పెట్టినట్టు మీకు అనిపిస్తే మాత్రం స్కిప్ కొట్టేయండి. ఎందుకంటే నా గురించి తెలిసింది మాత్రం మీకు చెబుతున్నాను, దాంట్లో తప్పేముంటుంది, అంతేనే కదా. ఇప్పుడు ఒక మ్యాటర్ ఒక ఆయన గురించి తెలుసుకోవాలంటే ఆయన హిస్టరీ మొత్తం తెలియాలి కదా, ఆయన జీవితం తెలియాలి కదా. అదే రీతిన నాదేదో ఒక గోరంతా జరిగేదని చెప్పానమాట, దాంట్లో తప్పేముండదు. ఇంకా అలాగా ఉండబట్టి అప్పటి నుంచి ఇప్పటికైనా మ్యారేజ్ అయిన తర్వాత అయినా కూడా ఇలా మందిరానికి వెళ్ళగలుగుతున్నాను అనమాట. అది నాకు ఇచ్చిన దేవుడు గొప్పతనం, సరేనా? అదండి, ఇంకా అలా జరిగిందన్నమాట. ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఈస్టర్ పండుగ అయిపోయిన మరుసటి రోజు సోమవారం ఈరోజు. ఇంకా పని వర్క్ ఈరోజు లేదు. అదిగో ఇటుక లోడింగ్ వేస్తున్నారు. ఇటుక అయిపోయేసరికి ఇటు లారీ వచ్చి ఇప్పుడే మెటీరియల్ దించుతూ ఉంది. వాళ్ళు మధ్యాహ్నం నుంచి పైకి వేసి ఇంకా రేపు మంగళవారం పనులు చేస్తామాట. అదే మ్యాటరు. ఇంకా ఈ వీడియో మీకు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. దేవుడు మీ జీవితాల్లో ఒక గొప్ప చిగురించాలని చెప్పేసి కోరుకుంటున్నాను జీవితాన్ని, సరేనా? లైక్ కొట్టండి.